ఓం శ్రీ సాయినాథాయ నమః. మూడవ అధ్యాయము. భక్తవరదాయి సద్గురు షిరిడీ సాయి. సద్గురుపాదులైన శ్రీ షిరిడీ సాయిబాబా వారి దయా వీక్షణములకు అంతమనేదే లేదు. వారి అనుగ్రహము వలననే విద్యాపాటవము తక్కువైనను షేవడే అనునతుడు న్యాయవాది పరీక్ష ఎందును, గ్రహాచారము బాగులేకున్నను బాబా తెండూల్కర్ అనేవాడు వైద్య పరీక్ష ఎందును, ఇంకను అనేక మంది విద్యార్థులు తమ తమ పరీక్షల యందు ఉత్తీర్ణులైనారు. ఎందరికో వివాహములైనవి. అనేక మంది నిరుద్యోగులకు ఉద్యోగములు లభించినవి. ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు లభించినవి. మరికొందరికి వారి కొలువులు శాశ్వతములైనవి. గంగాధర పంత్ నానాసాహెబ్ చందోర్కర్ లాంటి వారెందరో బాబా అనుగ్రహముచే ఆరోగ్యవంతులైనారు. పేదవారి దరిద్రములు తొలగిపోయినవి. దరిద్రులు ధనికులైనారు. ధనికులు మరింత ధనికులుగాను ధర్మాత్ములుగాను అయ్యారు. యోగ సాధకులు సిద్ధిని పొందినారు. కవి గాయక కళాకారులనేకులు ఉద్ధరింపబడినారు. తన భక్తుల ఇండ్లల్లో తిండికిని బట్టకను ఎన్నడూను కరువు రానీయనని శ్రీ సాయిబాబాయే స్వయముగా ప్రతిజ్ఞాపూర్వకంగా చెప్పియున్నారు. శిష్యులు అర్జునులు అయినచో బాబా సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ములే. వారి భక్తులకు వారు చింతామణి రత్నము, కామధేనువు, కల్పవృక్షముల కంటే అధికులు. ఆశ్రితులకు అన్నపూర్ణ వంటివారు. దీనుల పాలిట దయాసముద్రులు. అమృతతుల్యమగు బాబా బోధనలను, హితవచనములను, అద్భుతములగు వారి లీలలను వినిన వారికిని పఠించిన వారికిని కూడా శ్రీ సాయిబాబా సాక్షాత్ భగవత్ స్వరూపులేనని విషయము ఖచ్చితముగా తెలియగలదు. మాధవరావు దేశపాండే ఉరఫ్ శ్యామ సాయిబాబానే తన గురువు దైవముగా భావించి ఆరాధించినాడు. అతడెల్లప్పుడూ బాబాను దేవాయనియే సంబోధించేవాడు. పండరీ విఠలదేవుని భక్తుడను 95 సంవత్సరముల వృద్ధుడనయగు గౌలీబువా అనేనతడు సాయిబాబాను విఠలుని అవతారముగా ప్రకటించినాడు. ప్రముఖ హరికథకుడైన దాసగణు మహారాజ్ బాబాను సృష్టి స్థితి లయ కారకునిగాను ప్రత్యక్ష పరమాత్మగాను అభివర్ణించినారు. ఆయన చమత్కారములను, లీలలను, మహిమలను తెలిసిన ఎందరో ఆయనని రామునిగాను, శివునిగాను, ఆంజనేయ స్వామిగాను కూడా భావించి అర్చించి తరించినారు. ఎందరెందరో ఆయనను యోగి చక్రవర్తిగా గుర్తించి ఆరాధించినారు. మహమ్మదీయులు ఆయనను పీరులలో ఒకరిగా గౌరవించుకునేవారు. క్రైస్తవులు క్రీస్తు వంటి మహాత్మునిగా కొనియాడినారు. ఎందరో కొందరు మాత్రం ఆయనను పిచ్చి ఫకీరనియు, పొట్టకూటికై వేషముగట్టి బిచ్చమెత్తుకొనుచున్నాడనియు గేలి చేసిన ఘట్టములు కూడా ఒకటి రెండు లేకపోలేదు. కానీ తదుపరి కాలములో దూషించిన వారే తమ దోషములను తెలుసుకొని బాబాను ఆశ్రయించినారు. ఆయన పరమాత్మ స్వరూపులేనని ఎలుగెత్తి ఘోషించినారు.
సరియే, ఎవరేమనుకున్నను బాబా ఖ్యాతి మాత్రము కించిత్తైనను తగ్గలేదు. వారి మహిమలు ప్రపంచవ్యాప్తము కాక మానలేదు. వారి భక్తుల సంఖ్య దినదిన ప్రవర్ధమానమగుట నాడును నేడును కూడా చూస్తూనే ఉన్నాము. సర్వజ్ఞుడను సర్వాంతర్యామియును అగు శ్రీ సాయిబాబా సర్వదా మనలను కరుణించునుగాక. జై శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కు జై. షిరిడి మహారాష్ట్రమందలి అహ్మద్నగర్ జిల్లాలోని గోదావరి నదీ పరివాహ ప్రాంతములో అత్యంత పుణ్యవంతములను జ్ఞానేశ్వర్ వంటి మహాయోగులకు పుట్టినిల్లును అయి ఉన్నవి. ఆ జిల్లాలోని గల కోపర్గాం తాలూకాలోని ఒక కుగ్రామమే షిరిడి. దీనినే పూర్వము శిలధి అని పిలిచెడివారు. రాను రాను ప్రజలు వాడుకలో నలిగి శిలధి శబ్దమే షిరిడీగా పరిణమించినది. ఈ షిరిడీయే శ్రీ సాయిబాబా వారి సమాధి స్థానము. మహాభక్తుడగు రామాజీ మంగళవేధ యందును, సమర్థ రామదాసస్వామి సజ్జనగఢమందును, శ్రీ నరసింహ సరస్వతి స్వామి నరసోబాచివాడి యందును, శ్రీ శంకరాచార్యులు కామకోటి యందును, శ్రీ రాఘవేంద్రులు మంత్రాలయమునందును వలనే శ్రీ సమర్థ సద్గురు సాయిబాబా షిరిడీలో వర్ధిల్లినారు. ఆలందిని జ్ఞానేశ్వరుడు, పైఠనను ఏకనాథుడు వృద్ధిపరిచినట్లే బాబా షిరిడీని పవిత్రమొనర్చి అభివృద్ధిపరిచినారు. శ్రీ సాయినాథుని ఉనికి వలననే కాశీ రామేశ్వరము వలె, గయా ప్రయాగల వలె, బదరి హృషికేశుల వలె, పండరి జగన్నాథముల వలె, తిరుపతి శ్రీశైలముల వలె, శబరిమల విజయవాడల వలె షిరిడీ కూడా నేడొక పుణ్యక్షేత్రముగా విలసిల్లుచున్నది. ఓం శ్రీ సాయినాథాయ నమః. నాలుగవ అధ్యాయము. షిరిడీలో బాబా తొలి సాక్షాత్కారము. ఈనాటి భాషా వ్యవహారములను బట్టి చెప్పవలెనన్నచో ఆనాటికి వెనకబడిన గ్రామము అన్నిటి అందున వెనకబడిన గ్రామము షిరిడి. అది 1854వ సంవత్సరం. ఒకనాడా గ్రామమందలి ఒకానొక వేప చెట్టు కింద తపస్సాచరించుచున్న 16 సంవత్సరాల కుర్రవాడొకడు హఠాత్తుగా సాక్షాత్కరించినాడు. చూచుటకు బాలుడే అయినను ఎట్టి చాపల్యములను లేక నిర్మోహిగాను నిర్వికల్పునిగాను నిర్వికారునిగాను తోచెడివాడు. ఎవరితోనూ కలువక నిస్సంగుడై చలికిని ఎండకును చెదరక సమస్తుడై రాత్రులందు సైతము ఒంటరిగానే నిర్భీతుడై ఉండెడివాడు. ఆ కుర్రవాని పుట్టుపూర్వోత్తరముల గురించి గాని ఊరు పేరు గురించి గాని ఎందరెంత ప్రశ్నించినను జవాబిచ్చడివాడే కాదు. షిరిడీలో ఖండోబా శైవ ఆలయమున్నది. అప్పుడప్పుడు ఖండోబా అచ్చటి గణాచారిని ఆవహించుట జరుగుతుండెడిది. ఒకసారి అట్లే పూనకమురాగా ఊరివారందరూ కలిసి ఆ కుర్రవాని గురించి ప్రశ్నించినారు.
ఖండోబా వారి చేత ఒక స్థలమును తవ్వించగా అడుగున ఒక భూగృహము, అందు 4 దీపములు, జపమాలలు మొదలగునవి కనిపించాయి. ఆ కుర్రవాడిక్కడే 12 ఏండ్లు తపస్సు చేసినాడు అని ఖండోబా చెప్పుటతో ప్రజలు మరింత ఆశ్చర్యపోయినారు. 16 ఏండ్ల కుర్రవాడు 12 ఏండ్లు తపము చేసినచో అతగాడు 4 ఏండ్లు ప్రాయము నుండే మొదలు పెట్టవలెను గదా. ఆ వయసులో తపస్సు చేయుట ఎట్లు నేర్చును, ఎట్లు చేసెను అని ప్రజల సందేహము. నిజమునకిందులో విస్మయపడవలసినది ఏమీయును లేదు. కారణజన్ములకును యోగజాతకులకును అట్టివి వింత కాదు. విష్ణుమూర్తి తొడపై కూర్చుననెంచి ఘోరతపమాచరించిన ధ్రువుని వయసెంత? తండ్రి పెట్టెడి హింసలను సహించియు విష్ణుభక్తి విడువని ప్రహ్లాదుని ప్రాయమెంత? ఇట్టి విషయములలో వారి వారి పురాకృత సుకృతములే ప్రధానములు గాని వయసుతో నిమిత్తము లేదు. అయినను షిరిడీ ప్రజలు ఆ కుర్రవానిని చుట్టుముట్టి అదే పనిగా ప్రశ్నింపగా అతడు మాటను తప్పించుచు ఆ ప్రాంతమున తన గురువుగారి సమాధియున్నదని చెప్పుటచే ప్రజలా భూగృహమును మూసివేసినారు. అటుగా వచ్చిపోయిడి వారెల్లరును ఆ స్థలమును గురు సమాధిగా భావించి నమస్కరించుచుండెడివారు. ఆ పిమ్మట కొద్ది రోజులలోనే ఆ బాలతపస్వి హఠాత్తుగా అదృశ్యమైపోయినాడు. ఏమైనాడో ఎవ్వరికినీ తెలియలేదు. కాలము గడిచిపోవుచున్నది. ఓం శ్రీ సాయినాథాయ నమః.